ఏపీ, తెలంగాణ విద్యార్థులకు శుభవార్త. ఎండల తీవ్రత కారణంగా తెలుగు రాష్ట్రాల్లో వేసవి సెలవులు పొడిగించే అవకాశముంది. ఆ వివరాలను తెలుసుకుందాం. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో 10th, inter విద్యార్థులు వేసవి సెలవులను ఎంజాయ్ చేస్తున్నారు. ప్రిప్రైమరీ విద్యార్థులకు కూడా సెలవులు ఇచ్చేశారు. 1 నుంచి 9వ తరగతి విద్యార్థులకు మాత్రం ప్రస్తుతం పరీక్షలు జరుగుతున్నాయి. ప్రస్తుతం వారికి ఒంటిపూట బడులు నడుస్తున్నాయి. ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 వరకు క్లాసులు నిర్వహిస్తున్నారు. పరీక్షలు పూర్తయ్యాక వీరికి కూడా వేసవి సెలవులు ఇస్తారు. ఇప్పటికే ఏపీ, తెలంగాణ విద్యాశాఖలు వేసవి సెలవును ప్రకటించాయి. తెలంగాణలో ఏప్రిల్ 24 నుంచి జూన్ 11 వరకు విద్యార్థులకు వేసవి సెలవులు ఉండనున్నాయి. మొత్తం 45 రోజులకు పైగా సమ్మర్ హాలీడేస్ వస్తున్నాయి. అయితే ఈసారి ఎండల తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. పరిస్థితి ఇలాగే జూన్ మూడో వారం వరకు ఎండలు ఉండొచ్చనే అంచనాలున్నాయి. ఎండల తీవ్రత కొనసాగితే మాత్రం విద్యార్థులకు వేసవి సెలవులు పొడిగించే అవకాశముంది. మరో వారం రోజులపాటు సెలవులు పొడించే ఛాన్స్ ఉంది. దీనిపై త్వరలోనే విద్యాశాఖ అధికారికంగా ప్రకటన విడుదల చేసే సూచనలు కనిపిస్తున్నాయి. అటు ఆంధ్రప్రదేశ్లో కూడా ఏప్రిల్ 24 నుంచి విద్యార్థులకు సమ్మర్ హాలీడేస్ ప్రకటించారు. జూన్ 13న స్కూల్స్ అన్నీ రీఓపెన్ కానున్నాయి. దాదాపు 50 రోజులపాటు వేసవి సెలవులు వచ్చాయి. అయితే ఎండల తీవ్రత ఉంటే అక్కడ సెలవులు పొడిగించవచ్చు. విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎండల తీవ్రత ఎక్కువగా ఉంటే సెలవులు పొడిగించాలని కోరుతున్నారు. ఈ నేపథ్యంలో ఎండల తీవ్రతకు అనుగుణంగా సెలవులు పొడిగించే అంశంపై త్వరలోనే విద్యాశాఖ నిర్ణయం తీసుకోనుంది.